Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కాదు సార్, అప్పట్లో ఇంత అవగాహన లేదు అక్రమ సంబంధాలు లీగాలిటీ గోంగూర అని. ఆవిడ ఒక ఫాల్స్ కేసు వేసింది. వేసినప్పుడు మీరు ఇవన్నీ ఎవిడెన్స్లు చూపించుంటారు కదా, ఇట్లా రెడీ హ్యాండెడ్గా దొరికిందండి, ఇట్లా రవి అనే వ్యక్తితో, ఇట్లా సర్పంచ్తో, ఇదిగోండి నా దగ్గర ఫోన్ రికార్డ్స్ చూసిన వాళ్ళు ఎవరో ఉన్నారు కదా చెప్పేవాళ్ళు.
చూపి చూపిస్తే చెప్పింది మేడం.
అయినా కానీ మీ కేసు ఎంటర్టైన్ చేశారా అమ్మాయి వేసిన కేసు?
పోలీసులు పట్టించుకోలేదు మేడం, పోలీసులు పట్టించుకోలేదు. వాళ్ళు నా మీద కేసు చేసిన తర్వాత నేను అన్ఫిట్ అయిపోయాను మేడం.
కాదు సార్, అది కామన్గా వేసే కేసు. మీరేమి అన్ఫిట్ కాదు, మీరు క్రైమ్ చేసినట్టు కాదు. ఒక మహిళకి కొన్ని కొన్ని హక్కులు కల్పించేశారు. అవి నిజానిజాలు తేల్చేది మెజిస్ట్రేట్, కోర్టు. కోర్టు తేల్చే వరకు ఈ కేసులు బుక్ అవుతాయి. ఈ కేసులు ఉన్నంత మాత్రాన మీరు క్రిమినలో లేకపోతే అక్యూజ్డో మీరు కన్ఫామ్గా అమ్మాయిని హింసించినట్టు కాదు. హక్కులు వాడేసుకుంది, మిస్యూజ్ చేసింది. ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు చాలా మిస్యూజ్ అవుతున్నాయి అంటున్నాం చూసారా, ఇది అలా అనుకుందాం మనం. కానీ ఆ అమ్మాయి చేసింది ఒకటి ఉంది కదా, అక్రమ సంబంధాలు అనేది, దాన్ని ఎవరు యాక్టివ్గా పార్ట్ తీసుకోలేదా మీరు చెప్పిన తర్వాత కూడా?
తీసుకోలేదు మేడం, ఎవరు తీసుకోలేదు మేడం. నేను లాస్ట్ కూడా మళ్ళీ నేను డి Jannaram madam Case వేసి మళ్ళీ వానితో ఇట్లా తిరుగుతూ
ఏ పోలీస్ స్టేషన్ సార్ ఇది? Jinnaram police. అమ్మాయి వెనకాల ఎవరన్నా బ్యాక్గ్రౌండ్ ఉన్నారా? ఆ సర్పంచులు గట్రా ఎవరన్నా పెద్దవాళ్ళు కూర్చొని మాట్లాడి
సర్పంచ్ సర్ నా మీద కేసు చేసినప్పుడు సర్పంచ్ కొంచెం ఒక గట్టుడు మేడం.
ఉన్నారు?
ఇక నేను ఐదారు సార్లు పంచాయతీ చేసిన మళ్ళీ
మీ మీద కేసు వేసినప్పుడు పిల్లలు ఎవరి దగ్గర ఉన్నారు సార్?
నా దగ్గర ఉన్నాడు మేడం.
ఇప్పటికి మీ దగ్గరే ఉన్నారా?
ఇప్పుడు అనాథ హాస్టల్లో ఏం చేసింది మేడం,
పిల్లల్ని తీసుకెళ్ళిపోయి ఆశ్రమాల్లో వేసింది.
చేసింది మేడం. వాళ్ళు నా పండుగ పబ్బానికి మా అమ్మ వాళ్ళు చూద్దాం తీసుకురాపోరా అని చెప్పండి కూడా నాకు ఛాన్స్ లేకుండా మా ఇది చేస్తాను మేడం.
ఓకే, చెప్పండి.
మేడం అప్పటికెళ్ళి నేను సరే అని చెప్పేసి స్టేషన్ బిల్ తీసుకున్నా, తీసుకొని మామూలుగా మళ్ళీ కొద్ది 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 సెట్ అయిపోయి గంగలమని చెప్పి సప్లై కొన్నా మేడం. ఇక పిల్లలు చూసుకుంటూ నా పని చేసుకుంటుంటున్నా. ఉండంగా ఉండంగా మేడం మళ్ళీ
పెట్టింది ఆవిడే, వదిలేసింది ఆవిడే, వెళ్ళిపోయింది ఆవిడ. ఇప్పుడు విచ్చలవిడిగా రెచ్చిపోయి ఆవిడ స్వేచ్ఛగా తిరుగుతుంది.
తిరుగుతుంది మేడం.
మీరు పట్టుకోవడం వల్ల మీకు జరిగిన లాస్ ఏంటంటే ఆవిడ వెళ్ళిపోయింది, పిల్లలకి తల్లి లేదు, మీకు భార్య లేదు, ఎదురు ఒక కేసు. తప్పు ఆవిడే చేసింది, పనిష్మెంట్ మీకు.
నాకు చేసింది మేడం.
ఓకే,
మళ్ళీ అక్కడికి వెళ్ళి వచ్చేసి మేడం మళ్ళీ నాకు దగ్గరనే, నాకు ఇంటికి దగ్గరనే మళ్ళీ ఒక రూమ్ తీసుకున్నాను మేడం. ఇంటికి దగ్గరనే
వచ్చి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోలేదా? నేను పతివ్రతని, నా పిల్లలు నా దగ్గర ఉండాలి అని. సో పిల్లలు అడ్డే ఆవిడకి ఒక రకంగా.
తీసుకుపోలేదు మేడం.
ఎప్పుడు తీసుకెళ్ళింది సార్ పిల్లల్ని?
పిల్లల్ని మేడం మొన్న లాక్డౌన్ తీసుకెళ్ళింది, లాక్డౌన్ అక్కడ ముందు తీసుకెళ్ళింది మేడం.
టూ థౌజండ్ సెవెంటీన్లో వదిలేసిన ఆవిడ ట్వంటీ ట్వంటీలో తీసుకెళ్ళింది, టూ త్రీ ఇయర్స్ తర్వాత.
మేడం
ఎందుకు ఇచ్చారు మీరు పిల్లల్ని? అలాంటి ఆవిడ దగ్గర పిల్లలు పెరగడం డేంజర్ కదా.
నేను వద్దన్నా మేడం, వద్దన్నా కానీ అయితే మామూలుగా మేడం నాకు అప్పట్లో అడ్డస్తున్నా అడ్డస్తున్నా అని చెప్పేసి నేను లక్ష పెట్టి తీసుకుపోయి నాకు డైవర్స్ ఎక్కడ మనం లాయర్ నోటు రాపిచ్చింది మేడం.
మ్యూచువల్ డైవర్స్ చేసిందా?
మేడం
ఫోర్ నైంటీ ఎయిట్ close అయిపోయిందా?
ఇప్పుడు మొన్న మొన్న జూన్
మీరు గెలిచారా? ఆవిడ విత్డ్రా చేసుకుందా?
నేను గెలిచిన మేడం.
గెలిచావు.
అవును మేడం,
మరి అప్పుడు మ్యూచువల్ డైవర్స్ ఎందుకు ఇచ్చావు? మ్యూచువల్ డైవర్స్లో ఏవో కండిషన్స్ ఉండుంటాయి కదా, ఫోర్ నైంటీ ఎయిట్ క్లోజ్ చేయాలి, పిల్లల కస్టడీ నీకు ఇచ్చేస్తాను, ఇగో లక్ష ఇస్తాను, లేకపోతే ఏమి ఇవ్వను, పర్మనెంట్ ఎలిమినీ ఏమి లేకుండా, ఇలా ఏదైనా రాసుకున్నారా? ఏమీ రాసుకోలేదా?
రాసుకునేది మేడం. అది ఫోటో ఉన్నది మేడం, పేపర్ దగ్గర.
ఒక్కసారి ఇవ్వండి సార్. ఇదేంటి సార్ ఈ పేపర్ ఏంటి?
ఇది మేడం నేను మ్యారేజ్ చేసుకున్న సర్టిఫికేట్ మేడం.
అంటే సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారా ఆ అమ్మాయితోదే?
ఆహా లేదు మేడం, ఆమెతోటే
ఓకే. టూ థౌజండ్ సెవెన్లో మీకు మ్యారేజ్ అయింది, సెవెంటీన్లో కేసులు అయినాయి.
మేడం.
ఒక విడాకుల పత్రం పెద్ద మనుషుల దగ్గర రాసేసుకున్నారు మీరు. ఇది కోర్టు ద్వారా వచ్చింది కాదు కదా.
ఆహా కాదు మేడం,
టూ థౌజండ్ ఎయిటీన్లోనే మీరు విడిపోతున్నట్టుగా రాసుకున్నారు కదా, మరి ఆ రోజే మీరు పెద్ద మనుషుల దగ్గర అడగాలి కదా, నా మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది, అది విత్డ్రా చేసుకోమనండి అని.
అడిగిన మేడం, అడిగితే చేసుకుంటా అని చెప్పేసింది మేడం.
చేసుకుంటానందా? లోక్ అదాలత్ ఫామ్స్ వేస్తే త్రీ మంత్స్లో క్లోజ్ అయిపోతాయి. అలా ఏమీ వేయలే అమ్మాయి వచ్చి
మా లేదు మేడం, తీసుకుంటా అని చెప్పి వీళ్ళ మధ్యలో చెప్పింది మేడం. కొడుకు రమ్మని చెప్పేసి అంటే రాకట్లేదు.
రావట్లే. అదే పేపర్స్ ఏం వేయలే, విత్డ్రా ఫామ్స్ ఏం వేయలే. సో దానివల్ల మీరు ఇప్పటిదాకా ఫైట్ చేసి గెలిచారు.
వేయలేదు మేడం. అవును మేడం,
ఎవిడెన్స్లు క్రాస్ ఎగ్జామినేషన్స్ ఏమైనా నడిచినాయా? ఏమి నడి కోర్టుకు వచ్చి ఫైటింగ్ కూడా చేసిందా?
అన్ని నడిచింది మేడం. అవును మేడం,
అప్పుడు మీ లాయర్ ఇది చూపించి అడుగుంటాడు కదా, అమ్మ నువ్వు విడాకుల పత్రాలు కూడా రాయించుకున్నావు కదా అని.
కానీ వినలేదు మేడం.
ఏం విలువ లేదు.
అసలు వినలేదు. నేను కేసు నడిపిస్తా అని చెప్పి అవసరం ఇంకోటి పెడతాను నా మీద. లాయర్ చెప్పిండు. లాయర్ చెప్పిన తర్వాత మేడం అప్పట్లో ఒకటి గ్రూప్ షీట్ ఉంటుంది మేడం, కొంచెం అప్పు ఉందని చెప్పిన మేడం. ఆ గ్రూప్ షీట్ డాక్టర్ గ్రూప్ షీట్లకి వెళ్ళని చెప్పేసి వాళ్ళు వచ్చి అడిగారు, చేసుకుంది మేడం.
ఆవిడ ఇప్పుడు ఎవరినైనా పెళ్లి చేసుకుందా? వేరే పెళ్ళి అయిపోయింది కాబట్టి మీకు ఆవిడకి ఏ సంబంధం?
తొమ్మిది మంది మందిని మార్చింది మేడం.
పెళ్లి చేసుకోవడం వేరు, అక్రమ సంబంధాలు వేరు. పెళ్లి చేసుకుందా లీగల్గా అని అడుగుతున్నా. తాళి కట్టించుకోవడం
అంటే మిడిల్ అయితే తాళ అయితే కనిపిస్తుంది మేడం.
అది మీదే అయి ఉండొచ్చు.
లేదు మేడం,
పెళ్లి పలానా పొల్లైనో ఎల్లైనో చేసుకుందని ఏమన్నా ఉందా?
ఉంది మేడం. ఇప్పుడు ఆ క్యాండిడేట్ తోటే ఉంటుంది మేడం. ఇప్పుడు
ఓకే.
ఇప్పుడు ఆయనతోటే ఉంటుంది
పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయింది కదా ఇరవైలోనో ఇరవై ఒకటిలోనో, అనాథాశ్రమంలో ఎందుకు చేర్పించింది?
మేడం.
ఆవిడ ఆల్రెడీ సంపాదించుకుంటుంది, ఓ భర్త ఉన్నాడు, ఓ కుటుంబం ఉంది ఆవిడకి, పిల్లలు పెంచుకోవచ్చు కదా.
నేను చెప్పిన మేడం, పిల్లల్ని నేను మ్యారేజ్ చేసుకోను, మీరు అట్లా ఉంటే పిల్లలకు మళ్ళీ ఇప్పుడు అయ్యో ఆడదంటే గిట్లే ఉంటుంది అసలు నేర్చుకుంటారు వాళ్ళు. నేను నేను చూసుకుంటా, మా అమ్మ ఉన్నది కదా, ఎంతైనా కానీ ఆడలోకి ఆడలో అవసరం బాగుంటుంది కాబట్టి మా అమ్మ ఇట్లా ఉంది కదా అని చెప్పేసి అంటే నేను ఇయ్య అని చెప్పాను నేను. ఇయ్య అని చెప్పేసి అంటే అక్కడ పిల్లలు అంత గలీజ్గా ఉంటుంది కదా మేడం
అవును.
అని చెప్పేసి నేను సో మళ్ళీ వేరే పెద్ద ద్వారా ఫోన్ చేయించింది మేడం. ఫోన్ చేపిస్తే ఇయ్యను ఇయ్యను అని చెప్పేసి ఏం చేసింది, హాస్టల్లో చేసేసింది మేడం. అనాథ ఆశ్రమం హాస్టల్లో
తీసుకెళ్ళిపోయి అనాథాశ్రమంలో వేసింది. ఫోర్ నైంటీ ఎయిట్ క్లోజ్ అయిపోయింది.
క్లోజ్ అయిపోయింది.
ఇంకేమైనా కేసులు పెండింగ్ ఉన్నాయా?
లేదు మేడం, లేదు madam.
ఏమీ లేవు. Four ninety eight close అయ్యి ఎంతకాలం అయింది?
జూలై అయింది మేడం,
జూలైలో అయిపోయింది. అయిపోయి కూడా దగ్గర దగ్గర టెన్ మంత్స్ అవుతుంది.
అవుతుంది మేడం.
ఇక ఆవిడెవరో మీరెవరో ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మేడం ఇప్పుడు నాకు నేను మ్యారేజ్ చేసుకున్నట్టు సర్టిఫికేట్ నాకు నా భార్య అని చెప్పి ఇంత మంచి ప్రూఫ్ ఉంది మేడం. ఇప్పుడు నాకు డైవర్స్ అని చెప్పేసి అంటే మేడం అది ఎవరు ఒప్పుకుంటలేదు మేడం మళ్ళీ మ్యారేజ్ చేసుకుందామంటే.
అవును.
మళ్ళీ విషయం మేడం, పిల్లల్ని అక్కడ అక్కడ వేసింది మేడం. కొద్దిగా పిల్లలు కూడా కొద్దిగా ఏమన్నా కొంచెం సేఫ్టీ కావాలి మేడం. అక్కడ తల్లిదండ్రులు ఉండి కూడా వాళ్ళ అనాథ ఆశ్రమం ఉంటూ నాకు నాకు నచ్చలేదు మేడం. ఆమెకి ఎట్లా జాబ్ ఉంది కదా మేడం, ఆ ఐదో పదో నేను కూడా ఇంత సహాయం అవుతా పిల్లల పిల్లల కోసం అని చెప్పేసి ఆమె జాబ్ ఉంది కాబట్టి మళ్ళీ వానికి భార్య ఉన్నది మేడం.
ఆవిడ పెళ్లి చేసుకున్నట్టు కాదు, ఎవరినో ఉంచుకొని ఆ భార్యాభర్తలని వాళ్ళే టంకేసుకుని బతికేస్తున్నారు. లీగల్గా పెళ్ళి ఏం అయినట్టు కాదులేండి అది.
అవును మేడం.
సో ఇక్కడ మీరేమంటారంటే నా పిల్లలకి కనీసం అవి ఉంటే అమ్మాయి దగ్గర ఉండమనండి, లేదా నా దగ్గర.
మేడం
రెండు, నాకు లీగల్గా డైవర్స్ పేపర్స్ కావాలి, దానివల్ల నేను ఇంకొక మ్యారేజ్ చేసుకోవడానికి ఒక అవకాశం దొరికిద్ది అంట.
అవును మేడం.
పిల్లల్ని మీరు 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 తాగి పడిపోతారు మీరే చెప్తున్నారు.
పెంచుకుంటానంట.
మీరు పిల్లల్ని తెచ్చుకొని ఏం చేస్తారు? ఎట్లా పోషిస్తారు? మీరు ఇప్పుడు పని పని చేస్తున్నారా?
నేను డ్రైవర్ చేస్తాను సార్.
ఇప్పుడు చేస్తున్నారు, స్కూల్ బస్ నడిపిస్తున్నారు.
నేను స్కూల్లో స్కూల్ బస్ నడిపిస్తాను.
మీరు బాగా డ్రింక్ చేస్తానండి నేను అన్నారు కదా, అలా డ్రింక్ తాగి పడిపోవడం అవన్నీ ఉన్నాయా లేకపోతే ఇప్పుడు ఇప్పుడు తాగుడు మానేశారా?
అట్లే లేదు మేడం. నేను ఫస్ట్లో నేను అంటే అప్పుడప్పుడు తాగుతాను మేడం. నేను ఫస్ట్ స్టార్టింగ్లో ఒక వన్ ఇయర్ మాత్రం నేను మర్చిపోలేక బాగా.
ఆ అమ్మాయి బాగా కష్టాల వల్ల ఎడిక్ట్ అయిపోయారు అంటున్నారు.
అవును మేడం.